Hello everyone, welcome back to our channel Swapnalokam part 10. So ఈ స్వప్నలోకం సిరీస్లో పార్ట్ 10 నగల ఆభరణాలు మన కళ్ళలోకి వస్తే ఏం జరుగుతుంది అన్న దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Okay, so let's welcome back to our channel Swapnalokam series. బంగారు నగలు, ఆభరణాలు ఇలాంటివి ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా నగలు ఆభరణాలని ఇష్టపడుతూనే ఉంటారు. సో అలాంటి నగలు ఆభరణాలు మన కలలోకి వస్తే ఏం జరుగుతుందో ఒకసారి చూసేద్దాం. ఖరీదైన నగలు ఆభరణాలు ప్రదర్శించినట్లు కలగాని వస్తే మీకు రావాల్సిన ధనం కొన్ని ఆటంకాల వలన ఆగిపోయి ఉన్నదని గ్రహించాలి. కానీ చివరకు లభ్యం కాగలదు. అలాగే ఖరీదైన నగలను ఆభరణాలను ఎవరికైనా మనం ఇస్తున్నట్లు కల వస్తే మీరు అకారణంగా వృధాగా ధన వ్యయం చేస్తున్నారని అర్థం. కారణం లేకుండా మీ మీద పడి నిందలు తొలగించుకోవటానికి కూడా ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం వస్తుందంట. మీకెవరికైనా బంగారు నగలను ఇస్తున్నట్టు కల వస్తే మీకు వంశపారపర్యంగా వచ్చే ఆస్తి సంక్రమించవచ్చని కూడా తెలుస్తుంది. అలాగే నగలు మీ వద్ద నుండి దొంగలించబడినట్టు కల వస్తే మీకు అత్యంత ఆప్తులు, ఇష్టులు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోగలరు. దొంగలించబడిన నగలు దొరికినట్లుగా కల వస్తే మీరెప్పటి నుండో ఎదురు చూస్తున్న ఆస్తి మీ చేతికి అందుతుంది. అలాగే దారిలో మీరు అలా వెళ్తూ ఉండగా దారిలో మీకు బంగారు నగలు దొరికినట్టు కల వస్తే, ఇది చాలామందికి కల వచ్చే ఉంటుంది కదా. సో అలా మనం వెళ్ళే దారిలో బంగారు నగలు దొరికినట్టు కల వస్తే ఊహించని ఉన్నత పదవి మీకోసం వెతుక్కుంటూ వస్తుందని భావన. పెద్ద మొత్తంలో ధనం లభ్యం కాగలదు. జూదము, పేకాట, గుర్రపు పందాల ద్వారా కూడా అధిక మొత్తంలో డబ్బు సంపాదించే అవకాశం కూడా ఉంటుందంట. సో విన్నారు కదా, నగలు ఆభరణాలు మన కథలోకి వస్తే ఏం జరుగుతుంది ఏంటి అన్న దాని గురించి. సో వీడియో అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye, see you.